Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఓరియో బిస్కెట్స్తో సింపుల్గా Cake ఎలా చేయాలో చూపించేస్తాను. నేను ఫస్ట్ టైమేనండి చేసింది, కానీ చాలా పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీతో భలే వచ్చింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేనైతే 3 ఓరియో బిస్కెట్స్ అయితే తీసుకున్నా అండి. మన ఇష్టము, ఏ బిస్కెట్స్తో అయినా చేసుకోవచ్చు, కానీ క్రీమ్ ఉంటుంది కదా దీంట్లో, అందుకని చెప్పి నేను ఓరియో బిస్కెట్స్తో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఓరియో బిస్కెట్స్లో మధ్యలో క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అంతా ఒక బౌల్లో వేసుకొని సపరేట్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే మొత్తం కలిపి మిక్సీ చేసేసుకొని Cake చేసుకోవచ్చు. మన దగ్గర అయితే క్రీమ్ ఉండదు కదా, కాబట్టి దీంతోనే క్రీమ్ తయారు చేయటానికి కూడా నేను ఇది సపరేట్ చేసుకొని బిస్కెట్స్ అలాగే సపరేట్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలోకి బిస్కెట్ని సపరేట్ చేసి క్రీమ్ని అయితే మనము ఏదైనా స్పూన్తో కానీ లేకపోతే ఏదైనా కత్తితో కానీ ఇలా తీసేసామనుకోండి, ఈజీగా క్రీమ్ అయితే రిమూవ్ అయిపోతుంది. నేనంతా ఈ వైట్ కలర్ క్రీమ్ అంతా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను ఈ కేక్ని ఫస్ట్ టైమేనండి చేసింది. ఫస్ట్ టైం చేసినా కానీ Cake రాని వాళ్ళు ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసే Cake అండి. ఎందుకంటే దీంట్లో మనం మైదా, షుగరు, ఎగ్స్ ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయట్లేదు. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు Cake చేయటం రాదు అనుకునే పని లేదు. నేనైతే క్రీమ్ అంతా సపరేట్ చేసుకున్నాను. బిస్కెట్స్ అన్నీ చూసారు కదా, ఇట్లా సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఈ క్రీమ్ని కూడా సపరేట్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే నాకు కాసేపటి తర్వాత ఉపయోగపడిద్ది కాబట్టి దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంతలోకి ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా అండి. ఈ మిక్సీ జార్లో మనం తీసుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఈ బిస్కెట్స్ అన్నీ ఇట్లాగా మనము మధ్యలోకి కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మనమైతే మిక్సీ వేసుకునేటప్పుడు ఈ బిస్కెట్స్ని బాగా పొడిగా చేసుకుంటాము, అందుకని చెప్పి మధ్యలోకి తుంపుకొని అయితే వేసుకుంటున్నాను నేను. మనము ఈ ఓరియో బిస్కెట్స్తోనే కాదండి, మిగిలిన బిస్కెట్స్తో కూడా చేసుకోవచ్చు. ఏ బిస్కెట్స్తో చేసినా కానీ ఇలాగే వస్తుంది. కానీ నేనేంటంటే ఈ కేకు రెగ్యులర్గా ఉండే Cake కాకుండా మధ్యలో క్రీమ్ యూజ్ చేస్తాం కదా, కాబట్టి అందుకని నేను ఈ బిస్కెట్స్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్గా క్రీమ్ లేకుండా బిస్కెట్స్ ఉంటాయి కదా ప్లెయిన్వి, వాటితో కూడా ట్రై చేయొచ్చు. నేను కావాలనుకుంటే అవి కూడా ట్రై చేసి మీకు చూపిస్తాను. కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి నాకు ఖచ్చితంగా కావాలంటే. చూసారు కదా, ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నిటినీ మొత్తము బాగా మధ్యలోకి విరగ్గొట్టేసుకొని దీంట్లోకి అయితే మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నీ మనము ఎక్కడ బిస్కెట్స్ లాగా ఉండకుండా మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఈ మెత్తటి పౌడర్ మనం చేసుకుంటేనే Cake చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అక్కడక్కడ ఎక్కడైనా పలుకులు ఉండిపోయినా కానీ Cake మాత్రం పర్ఫెక్ట్గా రాదు.
అందుకని చెప్పి బాగా మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ చేసుకున్నది మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనము దీన్ని ఇప్పుడు కేక్ లాగా తయారు చేస్తున్నాం కదా, కాబట్టి మనం కేక్లో వేసుకునే అయితే వేసుకోవాలండి. ఒక 4 డ్రాప్స్ వచ్చేలాగా అయితే వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను బేకింగ్ పౌడరు. మీరు బేకింగ్ పౌడరు ఎక్కువగా వేసేసుకున్నారంటే కేక్ మొత్తం ఎర్రబడిపోయినట్టు వచ్చేసిద్దండి. కాబట్టి ఒక్కసారి చూసుకొని బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూనే యాడ్ చేసుకొని ఈ బేకింగ్ పౌడరు అలాగే మనం తీసుకున్న వెనీలా ఎసెన్స్ ఈ బిస్కెట్ పౌడరు మొత్తం కలిసిపోయేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మాత్రమే మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఇది థిక్ పేస్ట్ లాగా రావటానికైతే మనము కార్చి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవైతే వేసుకోవాలండి. మొత్తము ఒకేసారి ఉంచేసుకోకూడదు, చూసుకొని మనకి కేక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే వేసుకోవాలి. నేనైతే చూపిస్తున్న కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను. 3 కప్పులు తీసుకున్న తర్వాత మనకి కేక్ మిక్చర్ లాగా అయితే వచ్చింది. కొంచెం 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 చూసుకుంటా యాడ్ చేసుకోవాలి. కాబట్టి మనము 1కి 2 సార్లు చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెము కొంచెం ఎక్స్ట్రా పాలు పోసేసినా కానీ ఇది కేక్ లాగా రాకుండా జావ జావ అయిపోతుంది. కాబట్టి నేనైతే చూసుకొని కొంచెం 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 యాడ్ చేసుకున్నాను. 3 కప్పుల దాకా అయితే పట్టింది. మళ్ళీ మనం కేక్ తిప్పుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు తిప్పుకునేటప్పుడు ఒక యాంగిల్లోనే తిప్పుకోవాలి. రెండు సైడ్ల యాంగిల్ తిప్పామంటే కేక్ ఫ్లఫీగా రాదు. కాబట్టి ఒక డైరెక్షన్లోనే తిప్పుకొని ఇట్లాగా రిబ్బన్ టైప్లో వస్తుంది కదా మిక్చర్, అట్లా వచ్చిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న మిక్చర్ అయితే దీంట్లో పోసేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే బాగా ట్యాప్ చేసుకోవాలి. అప్పుడే బబుల్స్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ మనం తీసుకున్న క్రీమ్ ఉంది కదా, అందులో కొంచెం పాలు పోసుకొని ఈ క్రీమ్ని బాగా తిప్పుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ కేక్కి ఇదే క్రీమ్ లాగా అయితే ఉపయోగపడిద్ది. మనం కలుపుకున్న క్రీమ్ని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేటు నేను ఆల్రెడీ కేక్ కోసం యూజ్ చేశాను, కొంచెం పాడైపోయింది. ఇట్లాగా పాడైపోయినవి ఏమైనా ఉంటే అడుగును పెట్టేసుకొని ఫస్ట్ దీన్ని ఒక 10 మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకోవాలండి. ప్రీ హీట్ అంటే ఏమీ లేకుండా హీట్ చేసుకోవాలంటే ఇసుక కానీ ఉప్పు కానీ ఏమి వేయకుండా హీట్ చేసుకోవాలి. తర్వాత మనము 10 మినిట్స్ తర్వాత ప్రీ హీట్ అయిన తర్వాత కేక్ని అంటే మనం మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా బిస్కెట్ని, ఇదైతే దీని మీద పెట్టేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా కేక్ అయితే రెడీ అయిపోతుందండి. మనం ఎగ్తో మైదాతో చేసే కేక్ కన్నా ఈ కేక్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. కాబట్టి ట్రై చేయండి ఖచ్చితంగా. చూసారు కదా, కాసేపు తర్వాత ఇలా చూసామనుకోండి స్పూన్కి కానీ గంటకి కానీ ఏమీ అంటుకోకూడదు. అప్పుడు కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. కేక్ కుక్ అయిన తర్వాత 2 అవర్స్ పక్కన పెట్టేసుకొని 2 అవర్స్ తర్వాత కొంచెం చల్లారిద్ది. అప్పుడు మాత్రమే ఇట్లాగా సైడ్స్ అన్నీ ఓపెన్ చేసుకొని కేక్ని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా Cake ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇప్పుడు ఇలా సప్ప సప్పగా Cake అయితే తినడానికి పిల్లలు ఇష్టపడరు కదా, మనకేమో క్రీమ్స్ అంత పర్ఫెక్ట్గా రావు. కాబట్టి ఇప్పుడు ఇందాక మనము పాలతో కలిపి మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా వైట్ క్రీమ్ని, అదైతే ఇట్లాగా Cake మీద నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి క్రీమ్ టైప్లో. నేనైతే ఇది స్ప్రెడ్ చేసుకోవటం వల్లే కేక్కి చాలా మంచి టేస్ట్ వచ్చింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి అని చెప్తున్నా. అందుకనే చూసారు కదా, ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము మధ్యలో కట్ చేసుకున్నాం కదా, ఆ పైన పార్ట్ అయితే ఇట్లా పెట్టేసుకొని మనం Cake తినే టయానికి ఇట్లా కట్ చేసుకొని తిన్నామనుకోండి, Cake చాలా ప్లఫీగా టేస్టీగా మధ్యలో క్రీమ్ తగులుతా సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే Cake చేయటం రాని వాళ్ళైతే చాలా సింపుల్గా ఈ కేక్ని అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే చాలా పర్ఫెక్ట్గా చేశాను, మా పిల్లలకు కూడా భలే నచ్చింది, బాగుంది మమ్మీ అని చెప్పి బాగా తిన్నారు. మీరు ట్రై చేయండి. నేనైతే ఒక బయట తిని ఆపుకోలేకపోయాను, నెక్స్ట్ ఇంకో బయట కూడా కట్ చేసుకొని తింటున్నాను. అంత బాగుంది కేకు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.